హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం బీట్రూట్ జిలేబీ చేసుకుందామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదాపిండిని తీసుకొని ముందుగానే తయారు చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని మైదాపిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
అవి ఎలా తయారు చేసుకోవాలో చెప్పవా?
ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, మూడు స్పూన్ల నిమ్మరసం, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు కప్పుల పంచదార, ఒక కప్పు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులో మూడు ఇలాచీలు దంచినవి వేసుకొని ఒక స్పూను నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేడయ్యి ఒక పొంగు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి స్టిక్కీగా అయ్యిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడైతే స్టిక్కీగా అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఈ పాత్రను పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా తయారు పెట్టు తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేడి చేసిన నూనెలో ఈ విధంగా ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న ఈ జిలేబీలను ఇంకోవైపు తిరగవేయాలి. ఈ విధంగా తిరగవేసినటువంటి ఈ జిలేబీని తీసి షుగర్ పాకంలో వేసి రెండు నిమిషాలు ఉంచి బయటకు తీయాలి. న్యాచురల్గా బీట్రూట్ జ్యూస్ తీసి ఈ మిశ్రమంలో కలపడం జరిగింది. మామూలుగా చిన్నపిల్లలు బీట్రూట్ తినమంటే తినలేరు కాబట్టి ఈ విధంగా వారికి ఇష్టమైనటువంటి పదార్థాలు చేసినప్పుడు అందులో వేసి ఇవ్వడం ద్వారా ఎంతో కొంత బీట్రూట్ పిల్లలు ఇండైరెక్ట్గా తినగలుగుతారు. జిలేబీలు కాస్త షేప్ అవుట్ అయినాయి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సూపర్గా ఉన్నాయి. మీరు కూడా మీ పిల్లలకి బీట్రూట్ వేసి జిలేబీలు తయారు చేసి ఇవ్వండి. ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా చేయడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకే వ్యూవర్స్, జిలేబీలు రెడీ అయినాయి. తిందామా మరి? వావ్, ఎంతో కరకరలాడుతూ జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా ఎంతో బాగున్నాయి. మీరు కూడా చేసుకొని తినండి. Thank you for watching.